మాత్రం మంచిర్యాల జిల్లాలో లైట్ బీర్లు కావాలి, యువకులు తాగాల. తాగడం అంటే లైట్ బీర్ మాత్రం తాగుతారు. నా తాగుబోతు సంక్షేమ సంఘం వాళ్ళు అడుగుతున్నారు, నన్ను ప్రశ్నిస్తున్నారు, తాగుబోతు సంఘంలో ఉన్నారు కదా మీరు అధ్యక్షులు ఉన్నారు, మీరు ఎందుకు అడుగుతున్నారు అని నన్ను ప్రశ్నిస్తున్నారు. నేను ఏ సమాధానం చెప్పాలా? 13 రోజుల నుంచి ఓపిక పట్టుకుంటూ ఉంటున్నానండి. నేను ఓపిక పట్ల వాళ్ళు చూసి నేను ఈ రోజు ముందుగా వచ్చిన. అందుకని చెప్పేసి ఈ పార్లమెంట్ ఎలక్షన్ అయిపోయిన తర్వాత సీదా పోయి రేవంత్ రెడ్డి దగ్గర ముంగడు పోయి ఖచ్చితంగా తాగుబోతు సంక్షేమ సంఘం అధ్యక్షుడు మంచిర్యాల జిల్లా నుంచి నేను ఖచ్చితంగా ప్రశ్నిస్తా, చర్యలు పక్కా తీసుకుంటా. నాది మంచిర్యాల జిల్లా, మంచిర్యాల నుంచి నేను మంచిర్యాలలో ఉంటాను. నా పేరు కుట్రాని తరుణ్ కుమార్. ఈరోజు నేను ఐబీ చౌరస్తా నుంచి వెళ్ళి కలెక్టర్ ఆఫీస్ నుంచి పాదయాత్ర చేసిన. ఎక్సైజ్ ఆఫీసర్ దగ్గరికి పోయి ఎక్సైజ్ ఆఫీసర్ని కలిసి నేను ఈరోజు మంచిర్యాల జిల్లాలో ఎక్కడ లైట్ బీర్లు ఎక్కడ దొరకట్లేదు, కేఎఫ్ లైట్ బీర్లు ఎక్కడ దొరక, ఏ లైట్ కాకుండా ఏ లైట్ బీర్లు ఎక్కడ దొరకట్లా, ఎందుకు దొరకట్లే అని చెప్పేసి అన్నట్టుగా అడిగాను. అసలు స్టాక్ అది ఉన్నదా అసలు లేదా, లేకుండా రాజకీయం ద్వారా ఇట్లా ఏమన్నా తప్పు ఈ గుడుమ తాగితే చెడు, మనకు ఆరోగ్యం అనే పరిస్థితి మంచిగా ఉండదు అని చెప్పేసి మీరు అన్నారు. అదే కొత్త కొత్త ఏంటిది ఇది కేఎఫ్ సాంగ్లు, కేఎఫ్ లైట్లు, ఏదో బ్రాండ్స్ అని చెప్పేసి అని ఊళ్ళోకి తెప్పించి మాకు అలవాటు చేశారు. మేము ఈరోజు మా యువకులు కానీ యువత కానీ ఎవరు కానీ పెద్దవాళ్ళు కానీ లైట్ బీర్ తాగితే ఒక 30 నిమిషాలు గంట వరకు, ఒక గంట వరకు మాత్రమే ఉంటుంది. ఆ గంట వరకు విషయంలో మా ఆ గంట వరకు మా అది వెళ్ళిపోతుంది అన్నమాట. వెళ్ళిపోయే విధంలో మేము మా పనులు మేము చేసుకుంటాం. ఆ స్ట్రాంగ్ బీర్ తాగితే ఏమవుతుంది అంటే మా కడుపులో మంట మండుతున్నది, తలకాయ నొప్పులు వేస్తున్నది, కాళ్ళు గుంజుతున్నాయి. మేము లైట్ బీర్ మాత్రమే తాగుతున్నాం. మాకు ఎందుకంటే మా పనులు మేము చేసుకున్నాం, ఒక అరగంట గంట వరకే ఉంటుంది. అందువల్ల మళ్ళీ ఇంకోటి ఏంటంటే 18 రోజులలో రాష్ట్ర ప్రభుత్వానికి మేము 670 కోట్లు ఆదాయం వచ్చిందంటే అది చాలా గొప్ప విషయం. ఎందుకంటే అది మేము తాగుబోతు సంక్షేమ సంఘం ద్వారా నేను అది చెప్తున్నా. 670 కోట్లు ఎందుకు వస్తున్నాయి మంచిర్యాల జిల్లా నుంచి? 670 కోట్లు వచ్చినాయి అంటే ఎంత మంచితనం అది. అందుకే చెప్తున్నా మా ఖచ్చితంగా లైట్ బిల్ తనం అది. అందుకే చెప్తున్నా మా ఖచ్చితంగా లైట్ బిల్ ఖచ్చితంగా మాకు కావాలా. మంచిర్యాల జిల్లా కాదండి, మంచిర్యాల జిల్లా కాదు, జగిత్యాల, పెద్దపల్లి, భూపాలపల్లి, ఆసిఫాబాద్ ఇవన్నీ తిరిగి వచ్చిన ఎక్కడ లైట్ బిల్లు లేవు. ఈ జిల్లా కాదు, ఈ రాష్ట్రంలో ఖచ్చితంగా మొత్తం లైట్ బిల్లు ఉండాలి. ఎక్కడ ఎక్కడ పోతా ఎన్నికల తర్వాత ఇవి ఎన్నికల ముంగట ఎందుకు పెట్టుకుంటున్నారు? దాచుకుంటున్నారా? రాజకీయం ద్వారా ఏమైనా చర్యలు చేసుకుంటున్నారా? లేకుంటే ఇక్కడ దాచుకుని ఇట్లా సిద్ధాంతాలు ఏమైనా చేసుకుంటున్నారా? అవన్నీ కాదు, నాకు ఈ రోజు ఇది కాదు, రేపు ఎల్లుండి చూస్తా. నా లైట్ బీరు మాత్రం లేకుండా రాజకీయం ద్వారా ఇట్లా ఏమన్నా తప్పుడు తోవలకి ఇట్లా ఏమైనా పడుతున్నారా ఏంది అసలు నాకు అలా ఏది అర్థం కావట్లా అని చెప్పేసి అంటే మాకు ఇలాంటిది అప్డేట్ అనేది మాకు రాలేదు అన్నట్టు ఎక్సైజ్ ఆఫీసర్ వాళ్ళు కూడా మాతోని అన్నారు. సో నేను ఏం చేస్తున్నాను, తాగుబోతు సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు అని చెప్పేసి మాట్లాడేసి నేను ఒక కాపీ వర్క్ వెళ్ళడం జరిగింది. ఆ కాపీ వాళ్ళు కూడా మీకు సహకారంగా ఉంటా అని చెప్పేసి అన్నారు. అదేవిధంగా నేను చెప్పాను, ఒకప్పుడు మీరు గుడుమ విషయంలో మన ఊరులలో గుడుమ విషయంలో గుడుమ అనేది.